హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. ముందుగా వచ్చేసి ఫ్రెండ్స్, ఇదంతా వచ్చేసి మన కోడుమూరులో వేలం జరిగింది. సో రీసెంట్గా మొన్న ఒక రోజు ముందు అయితే, సో అంటే మూడు బైక్లు ఒకటే. సో త్రీ వీలర్ వచ్చేసి ఏం లేవు, ఫోర్ వీలర్ వచ్చి ఒకటే స్కార్పియో కారు. సో అది కూడా మొత్తం వచ్చి నాలుగు వెహికల్స్ అనమాట. సో మూడు బైకులు, ఒకటి కారు. సో ఫ్రెండ్స్, వీడియో క్లియర్గా చూసుకోండి. సో ప్రైస్ ఎంత అవుతుంది, ఏం కథ, జిఎస్టీ ఎంత కడతారో మొత్తం వచ్చేసి ఈ వీడియోలో చెప్తారు. సో ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక స్టార్ట్ చేద్దాం.
ఇది బజాజ్ పల్సర్ బండి, స్క్రాప్ బండి.
పల్సర్
అంటే రోడ్డు మీద తిరగడానికి పర్మిషన్ ఏం లేదు, మీ రిస్క్ అది. మేమేం బండి పేపర్లు ఏమి ఇయ్యము, మా దగ్గర కొనుక్కున్నారని చెప్పి ఇస్తాం అంతే.
స్క్రాప్ బండి రోడ్డు మీద తిరగకూడదు.
స్క్రాప్ బండి ఇది, రోడ్డు మీద తిరగకూడదు, అర్థమైందా?
అది
దీని వాల్యూ, గవర్నమెంట్ వాల్యూ 6,000 రూపాయలు. ఎవరైనా పాడొచ్చు.
జిఎస్టీ ఉంది.
దీని మీద GST 18% GST కట్టాలా.
GST 18%. 6100 sir.
6,100. Token number చెప్పి ఒకసారి.
సార్ 2 సార్.
2.
మినిమం 500 పాడితే బాగుంది సార్.
6,100.
స్క్రాప్ సార్ అది.
స్టార్టింగ్ 500 పడాలే.
లేదు సార్, స్క్రాప్ sir.
లేదు లేదు, లేదు కాదు.
On road. Token number 2 6100.
100 రూపాయలు సార్.
ఆ?
100 రూపాయలు.
6,000. టోకెన్ నెంబర్ ఎంత?
4.
4. 6,200.
టోకెన్ నెంబర్ 6200. Token number
65లో sir.
6,500.
6,600 sir.
6,600.
6800 sir.
6,800.
Token number 2.
Token number 2 6,800.
ఏమి పడితే
6,800.
పాడు.
బజాజ్ పల్సర్ బండి అయ్యా.
బజాజ్ పల్సర్ ఇది.
6,800. 6,800 ఒకటోసారి.
ఒకటోసారి.
6,800 ఒకటోసారి. 6,800 రెండోసారి.
ఏం బాబు?
6,800 మూడోసారి కన్ఫర్మ్.
Right right.
8. Bajaj Discovery 135 CC scrap బండి ఇది.
Discovery
బండి స్క్రాప్ బండి ఇది. దీని వాల్యూ 6,000. గవర్నమెంట్ వారి పాట 6,000.
6,500 సార్.
టోకెన్ నెంబర్ 4 6,500.
టోకెన్ నెంబర్ 4 6500.
6,600.
6,600. భాష ఎంత టోకెన్ నెంబర్?
5 సార్, 5.
5.
టోకెన్ నెంబర్ 5 6600.
6,500. 6,600, సారీ, 6,600.
చూడండి బాబు,
ఇంకో పాట పాడాలమ్మా.
డిస్కవరీ బాగుంది, సూపర్ బండి.
6,600. పాడు బాబు. 4.
చూడు,
100 రూపాయలు సార్.
6,700.
800 సార్.
6,800.
టోకెన్ నెంబర్ 5 6800.
టోకెన్ నెంబర్ చూపి. Token number 1 7,000.
ఎంత? టోకెన్ నెంబర్ 1 7000.
7,000.
100.
7,100.
500 5 టోకెన్ నెంబర్.
7,100.
ఒకటోసారి 7,100, రెండోసారి 7,200.
ఒకటో నెంబర్.
ఒకటో నెంబర్ రాసుకున్నాను తెలుసు. 7,300.
ఐదో నెంబర్ 7,300.
7,300 ఒకటోసారి, 7,300, 7,800, 400, ఐదా, 7,500, 7,500,
దినేష్.
డిస్కవరీ బండి బాగుంది. స్క్రాపే.
7,600 తీసుకోమ్మా. 7,600 ఒకటోసారి,
7,600 ఒకటోసారి మా.
7,600 ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. రాయా. ఈ బండి ఆన్ రోడ్ బండి, బజాజ్ డిస్కవరీ. పేపర్లు వస్తాయి, ఆర్టీఓ దగ్గరికి వెళ్తే పేపర్లు వస్తాయి.
రోడ్డు తిరగవచ్చు.
గవర్నమెంట్ వారి వాల్యూ 26,000.
27 సార్.
టోకెన్ నెంబర్ చెప్పు.
1 2 సార్.
2 టోకెన్ నెంబర్ 2.
2, 27.
28 sir.
Token number 3, 28.
3 sir.
28,000.
28,500 sir. 2 token number.
28,500 రాసుకున్నాను, 2 అని చెప్పున్నాను తెలుసు.
రాసుకున్నాడు.
29 సార్.
29.
30 sir.
Token number token number 4, 30,000.
4 token number 30,000.
30,500 sir. 2
ఓ కలిపి కలుపు, స్టార్ట్ అవుతుంది.
టోకెన్ నెంబర్ 2 30,500.
మొన్న వరకు తిరిగినాం, ఇది స్టార్ట్ అవుతుంది, నో ప్రాబ్లం.
సార్. 2 30,500.
ఒక్క నిమిషం. రెండో నంబర్ 30,500, 30,500.
500 సార్.
Token number 2.
ఇలా జిఎస్టీ వస్తుంది.
Token number 1
1000 sir.
31.
31.
31,000. 3 ఎంత?
3
31,000 మీద ఉంది.
30 30 1100.
2.
31
31 100.
31 100. ఓకే ఓకే,
100.
సార్.
31 100,
31 2 సార్.
31 200, 31 200, 32,000 ఒకటో నంబర్.
సార్ 32. సార్ 31,500 సార్.
31 32,000, 32,000, 32,500, 32,500.
32,000 సార్. 32,500 సార్.
3000 సార్.
ప్లస్ జిఎస్టీ ఉంటుంది.
జిఎస్టీ 18% కట్టాలి, మళ్ళీ చూసుకోండి మళ్ళీ.
18%.
32,500, 33,000.
3000 సార్.
టోకెన్ ఎంత? మూడా?
అవును సార్, 3.
33,000, 33,000,
33,100 సార్.
33,100, 33,100, 33,300,
100 సార్. 100 సార్.
33,400, 33,400. Token number 2 33,500.
500.
Token number 1 3,600, 33,600.
36 sir. Sir
100 100 500 పెచ్చు, లేకుంటే లేదు.
500 సార్.
అది ఊరికే 100 100 ఏడ రాసుకుంటూ పోతుంది పొద్దున.
33, 30, 34 రాస్తాలే.
సార్.
34 రాస్తా. 34.
34,500 సార్.
34,500. 34,500.
500 సార్.
35,000. 35,000. 36,000.
సార్, 500.
37,000.
36,500.
30 నీది కదా? 37 ఉంది. 37,500. మూడో నంబర్ 37,500. మూడో నంబర్.
37,500.
37,500.
37,500 మూడో నెంబర్.
37,500 ఒకటోసారి. 37,500 రెండోసారి చెప్పేస్తున్నా. Token number 1 and token number 2 చెప్పండి. 37,500 మూడోసారి చెప్పేస్తాను. హలో, చేయలే.
కావాలా?
37,500 మూడు చెప్పాలనా?
38 సార్.
38 ఒకటో నంబర్.
టోకెన్ నెంబర్ 38,000.
టోకెన్ నెంబర్ 1 38,000 మీద ఉన్నాడు. టోకెన్ నెంబర్ 1 38,000 ఒకటోసారి,
ఒకటోసారి.
రెండోసారి. ఏ అబ్బా, టోకెన్ నెంబర్ 3. మళ్ళీ దాని మీద జిఎస్టీ కట్టాలా?
38,000.
నా రెండులో 18,000 అవుతుంది. నాకు తెలిసి 18,000 అవుతుంది జిఎస్టీ. 38 ప్లస్ 18 లెక్కేసుకోండి, 50 దాటుతుంది. అది చూసుకోండి. 38,000 ఒకటోసారి, 38,000 రెండోసారి. ఏ అబ్బా, 38,000 మూడోసారి.
రైట్.
బ్లాక్ స్కార్పియో పాడే వాళ్ళు ఎవరు?
బాబు, స్కార్పియో, స్కార్పియో వాడు.